Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? బంగారం కనుక మనము ఈ విధంగా కొనుక్కుంటే మనం అనుకున్న బంగారం ఏదైతే ఉందో ఆ బంగారాన్ని మనకి బర్డెన్ లేకుండా తేలిగ్గా అయితే కొనుక్కోగలుగుతాం. దానికోసం మనం ప్లానింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే వివరంగా అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇకపోతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎప్పుడైనా సరే బంగారం కొనాలంటే మనకి ఖచ్చితంగా ప్లానింగ్ అన్నది కావాల్సిందే. అదే ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే కనుక ఎఫర్ట్ చేయగలరు కాబట్టి ఎట్ ఏ టైం వాళ్ళు ఒకేసారి గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ జ్యువెలరీ కానీ తీసుకోగలుగుతారు. అంటే ఎబో మిడిల్ క్లాస్ అంటే ఏంటంటే కనుక మనకి వచ్చే నెల నెల ఇన్కమ్ ఏదైతే ఉందో మనకి తినగా ఖర్చులకి పోగా కొద్దిగా సర్ప్లస్గా వాళ్ళ దగ్గర అమౌంట్ ఉంటుంది. వాళ్ళు ఎబో మిడిల్ క్లాస్ అని నా ఉద్దేశం. అంతే ఏం అదే మిడిల్ క్లాస్ వాళ్ళం అయితే ఎలా అంటే మనకు వచ్చే జీతం కానీ ఏదైనా సరే మన ఖర్చులకి వాటికి వీటికి సరిపోతుంది. సో అందుకనే మనలాంటి వాళ్ళం ప్లానింగ్ అనేది కంపల్సరీ అనేది చేసుకోవాలి. అది ఎట్లా అంటే కనుక మనకి ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ ప్రైస్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఒకేసారి బంగారం ఏదైతే ఉందో అది కొనుక్కోవాలంటే చాలా కష్టమైన పని. అందుకనే ఫస్ట్ అయితే మనం ప్లానింగ్లో భాగంగా ఫస్ట్ మనం ఏం చేయాలంటే కనుక ఫస్ట్ మనకి గోల్డ్ అన్నది ఎంత కావాలి అన్నది ముందు మనం డిసైడ్ అవ్వాలి. అంటే ఎన్ని గ్రామ్స్ కావాలి ఫస్ట్ అది డిసైడ్ అవ్వాలి. తర్వాత ఆ గోల్డే మనకి ఎంత టైంలో కావాలి, ఎప్పటికి కావాలి అన్నదైతే మనము డిసైడ్ అవ్వాలి. అలాగా డిసైడ్ అవ్వడం వల్ల మనకేంటంటే ఒక క్లారిటీ అన్నది వస్తుంది. మనకి ఎన్ని గ్రామ్స్ కావాలి అన్నది, తర్వాత ఎన్ని ఇయర్స్లో కొనుక్కోవాలి అన్నది మనకు ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి ఫర్ సపోజ్ ఏంటంటే మనకు ఒక వంద గ్రాములు బంగారం కావాలి మన పిల్లలకి కొనడానికే కానీ దేనికైనా. అది మనకి ఒక పది సంవత్సరాల్లో కనుక కావాలి అంటే కనుక అప్పుడు మనం ఏం చేయాలంటే మనకి టెన్ ఇయర్స్ వరకు టైం ఉంది కాబట్టి ఈ పది సంవత్సరాల్లో సంవత్సరానికి అట్లీస్ట్ మనం ఒక పది గ్రాముల బంగారం వరకు కొనాల్సి ఉంటుంది. పది సంవత్సరాల్లో వంద గ్రాముల బంగారం కావాలంటే కనుక ఒక సంవత్సరానికి ఒక పది గ్రాములు అనేది తీసుకోవాలని మనకు అర్థమవుతుంది. అందుకనే ఫస్ట్ మనము ఎప్పుడైనా సరే గోల్డ్ అన్నది మనకి ఎంత కావాలి, ఎప్పుడు కావాలి అన్న ఒక క్లారిటీ తెచ్చుకొని దానికోసం సేవింగ్స్ అనేది స్టార్ట్ చేసుకుందాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ఏంటంటే ప్రజెంట్ కావాలా లేదు అంటే కనుక మనకి ఫ్యూచర్లో కావాలా.
ప్రజెంట్ అంటే ఏంటంటే కనుక ఒక రెండు మూడు సంవత్సరాల్లో కనుక మనకి గోల్డ్ అనేది అవసరం ఉందా, లేదు ఫ్యూచర్లో అంటే ఒక ఎబో సిక్స్ ఇయర్స్ తర్వాత ఆ టైంకి మనకి అవసరం ఉందా గోల్డ్ అనేది మనం డిసైడ్ అవ్వాలి. మనకి గనక ప్రస్తుతానికే కావాలి అనుకుంటే గనక అప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే గనక, ఎందుకంటే చాలా షార్ట్ టర్మ్ కదా, ఒక రెండు మూడు సంవత్సరాలు అనేది కొద్దిగా షార్ట్ టర్మ్ అవుతుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే కనుక గోల్డ్ కాయిన్స్ తీసుకోవడం అనేది ఆపేయాలి. గోల్డ్ కాయిన్స్ తీసుకోవడం ఎందుకు ఆపేయాలి అంటే కనుక మనం గోల్డ్ కాయిన్స్ తీసుకొని అప్పుడు ఒకసారి విఏ జిఎస్టీ పే చేసి తర్వాత మళ్ళీ ఆర్నమెంట్ తీసుకున్నప్పుడు కూడా విఏ జిఎస్టీ పే చేసి అదంతా అనవసరమైన పని కదా. అందుకనే మనం ఏంటంటే కనుక ఆర్డీ కానీ చిట్స్ కానీ ప్లాన్ చేసుకొని వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో రౌండ్ ఫిగర్ దాంతో మనము ఆ లంసమ్ అమౌంట్తో మనము గోల్డ్ ఆర్నమెంట్ ఏది కావాలో అది తీసుకుంటే సరిపోతుంది. అంతేగాని కాయిన్స్ అన్నది ఈ షార్ట్ టర్మ్లో కావాలనుకున్నప్పుడు కాయిన్స్ అన్నది వేస్ట్ పని. అదే కనుక మనకి ఫ్యూచర్కి కావాలి అనుకుంటే కనుక అప్పుడు మనం ఏం చేయాలంటే కనుక గోల్డ్ కాయిన్స్ రూపంలో తీసుకొని మనం సేవ్ చేసుకోవాలా, లేదు అంటే కనుక మనము ఆర్నమెంట్స్గా తీసుకొని సేవ్ చేసుకోవాలా అని చెప్పి అయితే మనకి ఒక కన్ఫ్యూజన్ అయితే మన మైండ్లో అయితే తప్పకుండా ఉంటుంది. అప్పుడు మనము గోల్డ్ కాయిన్స్గా తీసుకోవాలా లేదంటే కనుక ఆర్నమెంట్గా తీసుకోవాలా అంటే కనుక నా సలహా అయితే కనుక ఫస్ట్ అయితే కాయిన్స్గా తీసుకోమంట. ఎట్లా అంటే మనకి ఏదైనా శ్రావణ మాసం వస్తుంది, అలాగా మనం ఇప్పుడు రూపుకుంటాము. ఆ విధంగా రూపుకునే బదులు ఒక వన్ గ్రామ్ గోల్డ్లోనే తీసేసుకుంటే అప్పుడు మనకి ఒక గ్రామ్ బంగారము వస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన రూపు ఏదైతే అప్పుడు అమ్మవారికి పెట్టవలసిన అవసరం ఉందో ఆ అవసరం కూడా తీరుతుంది. అట్లాగా కాయిన్స్ అనేది ఏదైనా ఒక చిన్న సందర్భం పెద్ద సందర్భమో చూసుకొని అలాగా ఒక్కొక్క కాయిన్ అనేది తీసుకొని పక్కన పెట్టుకోవడం. అలాగా కాయిన్స్ తీసుకొని పక్కన పెట్టుకొని మనము అలాగా ఉంచుకున్నాం అనుకోండి, గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోకుండా కాయిన్స్ మాత్రమే తీసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా ఫర్ సపోజ్ మనకి ఏదైనా అవసరం వచ్చింది అనుకుంటే కనుక అప్పుడు మన నీడ్ ఏదైతే ఉందో దాన్ని ఈ కాయిన్స్ రూపంలో ఉండడం వల్ల ఫిల్ఫిల్ చేసుకోవాలి. ఎందుకంటే కనుక బా మనకి బ్యాంకుల్లో కానీ ఎక్కడైనా సరే కాయిన్గా ఉన్నా లేదంటే బిస్కెట్ రూపంలో ఉన్న గోల్డ్ అనేది మనకి లోన్ అనేది ఇవ్వరు కాబట్టి అది అందుకనే కాయిన్స్గా తీసుకొని మనకి అందులోని ఆర్నమెంట్స్ డిజైన్స్ మారిపోతాయి కదా అని మన డౌట్ ఉండొచ్చు. కానీ అప్పుడు అది పక్కన అది పక్కన పెట్టి ఫస్ట్ అయితే మనం కాయిన్స్గా తీసుకొని తర్వాత బిగ్గర్ మనకి ఏదైతే మనకి కావాల్సిన దాంట్లో బంగారంలో ఏదైతే పెద్ద వస్తువు, మనం ఒక నాలుగు పెద్ద వస్తువులు ఉంటాయి కదా, అది హారం బా లేదంటే నెక్లెస్ లేదంటే గాజులు లేదంటే ఇంకోటి, అలాగ పెద్ద వస్తువులు ఉంటాయి. అందులో మనకి ఏది పెద్ద వస్తువు అని చెప్పి ముందుగానే డిసైడ్ అయ్యి ఆ పెద్ద వస్తువు కోసం గోల్డ్ కాయిన్స్ అనేవి తీసుకొని పెద్ద వస్తువే తీసేసుకోండి, పెద్ద వస్తువే తీసేసుకోండి. ఎందుకు వస్తువే తీసుకోవాలంటే కనుక మన అవసరానికి ఏదైతే ఉందో ఆ అవసరానికి వాటికి మనకి ఇప్పుడు ఈ కాయిన్స్ రూపంలో ఉంటే సమాధానం చెప్పలేదు కాబట్టి మనం అందుకనే ఆర్నమెంట్ రూపంలో తీసుకుంటున్నాం. అది ఎందుకంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఎప్పుడు కనుక మనల్ని ఆదుకునే ఆపద్బాంధుడు ఎవరు అంటే కనుక బంగారం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఏది అవసరం వచ్చినా చిన్నదైనా పెద్దదైనా సరే ఇంకొకరి దగ్గరికి వెళ్ళకుండా మనం ఆ గోల్డ్ ఏదైతే ఉందో ఆర్నమెంట్ అది బ్యాంక్లో పెట్టుకొని తక్కువ వడ్డీకి మనమైతే అమౌంట్ తెచ్చుకుంటాము, బర్డెన్ లేకుండా కూడా రీపే అనేది చేసుకోగలుగుతాము. అందుకనే ఆర్నమెంట్ రూపంలోనే తీసుకోండి. ఇంకా డిజైన్స్ మారుతాయి కదా అని చెప్పేసి అని చెప్పి మనకైతే ఒక డౌట్ అయితే ఉంది కదా. దానికోసం మనము ఏ విధంగా ఆర్నమెంట్ తీసుకోవాలంటే టూ మచ్ విఏ అన్నది పోకుండా, అంటే ఏంటంటే కొద్దిగా నక్షి వర్క్ అని, తర్వాత లేదంటే ఇంకా వేరే వర్క్ అని, అలాగా మంచి వర్క్స్ ఏదైతే వస్తాయో ఆర్నమెంట్ మీద ఆ వర్క్స్ ఏమవుతుందంటే మనకి విఏ అన్నది ఎక్కువ పడుతుంది. విఏ అన్నది ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారంటే కనుక మనము అది చే అది ఆర్నమెంట్ మనం మార్చుకున్నప్పుడు కూడా మనకి విఏ అనేది దాంట్లో ఎక్కువ పోతుంది అని అర్థం. అప్పుడు అందుకనే మనం ఏం చేయాలంటే చక్కగా జస్ట్ ప్లెయిన్ ఆర్నమెంట్ ఏదైతే ఉందో అలాంటి వాటిని కనుక మనం తీసుకున్నట్టయితే కనుక మనకి ఏంటంటే బంగారం తీసుకు తీసుకున్నట్టు ఉంటుంది, మనం తీసుకున్న బంగారం ఏదైతే ఉందో అది మనం వాడుకున్నట్టు ఉంటుంది, మన అవసరానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకని ఆ విధంగా ఆర్నమెంట్ అయితే తీసుకోండి, జస్ట్ ప్లెయిన్ ఆర్నమెంట్స్ అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనము ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నామంటే ప్రతి ఒక్కరం కూడా మన పిల్లలు మనం ఎలాగో చేయట్లేదు కదా, మన పిల్లలు శుభ్రంగా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా చదివించడం అన్నది మనం చేస్తున్నాం. తర్వాత ఒక రెండు సంవత్సరాలు అయినా సరే పిల్లలు డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా ఫుల్ఫిల్ అయ్యే వరకు ఒక రెండు సంవత్సరాలు అలాగా జాబ్ చేసిన తర్వాత మ్యారేజ్ అనేది మనం ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడే మనం తొందరగా ఎర్లీగా మ్యారేజ్ చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వాళ్ళు వేరే ఇంటికి వెళ్ళడం వల్ల వాళ్ళు చదువుకోవాలన్నా లేదంటే మళ్ళీ జాబ్ చేయాలన్నా అప్పుడు అవుతుందో అవ్వదో తెలియదు, అక్కడ సిచ్యువేషన్ బట్టి కదా. సో అందుకనే మనం మ్యాక్సిమం ఆడపిల్లలు మాత్రం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా వాళ్ళు ఏదైతే చదువుకోవాలనుకుంటున్నారో అది చదివించి తర్వాత వాళ్ళు జాబ్ చేసుకున్న తర్వాత అలా మ్యారేజ్ అనేది ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఏంటంటే మన వాళ్ళ మన పిల్లలు వాళ్ళే జాబ్ చేస్తూ ఉంటారు కాబట్టి మనం ఈలోపు తీసుకున్న ప్లెయిన్ ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళకి అప్పుడు ఎక్స్చేంజ్ చేసి వాళ్ళకి నచ్చిన ఆర్నమెంట్స్ హెవీ డిజైన్ ఉన్నాయి లేదంటే మామూలు అయినా సరే వాళ్ళకి నచ్చిన ఆర్నమెంట్స్ వాళ్ళు మనకి బర్డెన్ లేకుండా వాళ్ళే తీసుకోగలుగుతారు. అప్పుడు ఏంటంటే మనం తీసుకున్న ప్లెయిన్ ఆర్నమెంట్కి వాళ్ళు ఎక్స్చేంజ్ చేసినప్పుడు వాళ్ళకి అంత ఎక్కువగా వేస్టేజ్ అనేది కూడా పోదు.
ఇదండి బంగారం తీసుకోవాలంటే కనుక మనం కనుక ఏ విధంగా కనుక ప్లాన్ చేసుకుంటే ఏ బర్డెను లేకుండా తేలిగ్గా అయితే తీసుకుంటాం. అది భగవంతుడి బ్లెస్సింగ్స్ కూడా మన మీద ఉంటే కనుక ఈ తక్కువ బంగారం మనం కొద్దిగా తీసుకోవాలి అనుకున్నా సరే డబల్ అన్నది తీసుకోగలుగుతాము. దానికోసం మనం చేయవలసిన ఫస్ట్ పని ఏంటి అంటే కనుక ఖచ్చితంగా ప్లానింగ్. ప్లానింగ్ అనేది చేసుకుంటే కనుక ఖచ్చితంగా మనం అనుకున్న దానికి ఎక్కువగా తీసుకోవచ్చు అన్నది నా ఉద్దేశం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.